హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోలో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు అయితే టెన్త్ వన్ సెకండ్ డే అనమాట. అంటే థర్డ్ డే స్కానింగ్ ఉంది. మళ్ళీ నాకు డిసెంబర్ సెవెంత్ ఇచ్చారు delivery డేటు. మేము డిసెంబర్ థర్డ్ హాస్పిటల్కి వెళ్తున్నాము. వెళ్ళే ముందు రోజు అంటే December second day hospital bag అయితే సర్దేసి వెళ్తే అక్కడ డాక్టర్స్ స్కానింగ్లో ఏం చెప్తారు అంటే అప్పటికప్పుడు రమ్మంటే లగేజ్ సర్దడం ఇవన్నీ ఇంపాసిబుల్ కదా. సో లగేజ్ అయితే సర్దుకుంటున్నాం. ఆ వీడియోనైతే మీతో షేర్ చేస్తా. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు హాస్పిటల్ బ్యాగ్ని ఎలా సర్దుతారు అని చెప్పేసి అయితే, సో మేము ఎలా సర్దుకున్నాము అనేది అయితే మీతో వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఒక ఫ్లాస్క్ పెట్టుకున్నాం. ఇంట్లో కూడా ఒక ఫ్లాస్క్ ఉంటుంది. సో ఇక్కడ ఒక ఫ్లాస్క్, ఇంట్లో ఒక ఫ్లాస్క్ ఉంటుంది. అంటే ఒకటి ఇంటి దగ్గర నుంచి రావడానికి తీసుకెళ్ళడానికి. ఇందులో అయితే హాట్ వాటర్ పోస్తే హాట్గా, కూల్ వాటర్ పోస్తే కూల్గా ఉంటుంది కాబట్టి ఈ వాటర్ బాటిల్ కూడా ఒకటి పెట్టుకున్నాము. అండ్ ఇవి వచ్చేసి బేబీ థింగ్స్ అనమాట. ఇది నాప్కిన్స్ లాగా వాళ్ళకి ఏదైనా అవసరం అయితే తుడవచ్చు అని చెప్పేసి. ఇది రీసెంట్గా అంటే బ్లాక్ది ఇది ఒకటి తీసుకొచ్చాము. మా అత్తమ్మ తీసుకెళ్ళమన్నారనమాట. అంటే మనీ వాళ్ళ ఇళ్ళల్లో బ్లాక్ వేయటం, పుట్టిన వెంటనే బ్లాక్ వేయడం ఒక సెంటిమెంట్ అంట. సో ఇది ఒకటి తెచ్చుకోమన్నారు, ఇది తీసుకొచ్చాము. అంటే నాకు ఇదైతే ఓల్డ్ ట్రెడిషన్ ప్రకారమే అండి, తలకు కట్టుకుంటాం కదా, ఇది ఒక క్లాత్ తెచ్చుకున్నా. అండ్ ఇవి వచ్చేసి ఫీడింగ్కి కూడా యూజ్ అయ్యేటట్లు ఇవి ఒక నైట్ డ్రెస్సెస్ అనమాట. ఇవి ఆల్రెడీ నేను తీసుకుని చాలా డేస్ అయింది. సో ఇప్పుడైతే ఫైనల్గా యూజ్ చేస్తా. రెండు నైటీలు అంటే ఫీడింగ్ మెటర్నిటీ కుర్తీస్ అని చెప్పేసి, ఇది ఒకటి నైట్ డ్రెస్ టైపు, బట్ ఫీడింగ్కి యూజ్ అయ్యేది. ఇవి వచ్చేసి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్ ఇవి ఆల్రెడీ. ఆ టైపుది ఒకటి, దీని పక్కన ఇమేజ్ యాడ్ చేస్తాలేండి. సో ఇది ఒకటి. ఒక రెండు పాత నైటీలు కూడా పెట్టుకున్నాము. ఇవి మెటర్నిటీ మ్యాగ్జీ అని చెప్పేసి వాటి నైటీ పెట్టుకోవచ్చు ఇవి. అండ్ వీటి ఇన్నర్స్ ఇవి. ఆ తర్వాత ఒక స్కార్ఫ్ అండ్ అలాగే ఒక టవల్ పెట్టుకున్నాం, ఎందుకైనా మంచిదని. టవల్ అవసరమా? ఇది వచ్చేసి నా స్వెటర్. ఇది అక్కడ యూజ్ అవుతుందేమో, అంటే సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది కదా, హాస్పిటల్ చలి ఎక్కువ ఉంటుందేమో అని చెప్పేసి ఎందుకైనా మంచిదని చెప్పేసి స్వెటర్ పెట్టుకున్నా.
అండ్ ఇది వచ్చేసి కెటిల్, హాట్ వాటర్. ఇప్పుడు అందులో వింటర్ సీజన్ కదా, హాట్ వాటర్ మ్యాండేటరీ అని చెప్పేసి, సో అప్పటికప్పుడు మనం కాంచుకోవాలన్నా యూజ్ అవుతుంది మంచిగా అని చెప్పేసి ఇది ఒక ఎలక్ట్రిక్ కెటిల్. అండ్ ఇవి కొన్ని ఇన్నర్స్, ప్యాడ్స్ అలాంటివన్నీ పెట్టుకున్నా. ఇది వచ్చేసి పిల్లలకి సంబంధించిన స్వెటర్. ఇది సేఫ్ సైడ్ ఉండాలి కదా, అప్పటికప్పుడు మనకు అంటే స్వెటర్స్ అలాంటివి దొరకవు, కానీ అక్కడ ఏమైనా చిన్న చిన్న డ్రెస్సెస్ అంటే దొరుకుతాయి. అందుకోసమనే డ్రెస్సెస్ ఏం తీసుకోలేదు. ఆ బ్లాక్ డ్రెస్ సెంటిమెంట్ ఒకటి కాబట్టి ఆ డ్రెస్ ఒకటి వేయాలి కాబట్టి అది పెట్టేసుకున్నాము. అండ్ ఇవి కాకుండా ఫస్ట్ క్రైలో ఒకటి బేబీ బెడ్ తీసుకున్నాం అనమాట. ఆ బెడ్ ఒకటి ఇందులో యాడ్ చేయాలి, అలాగే బెడ్షీట్స్ కూడా యాడ్ చేయాలి. ఇంకా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే అంటే కొన్ని థింగ్స్ ఇప్పుడు మార్నింగ్ బ్రష్ చేసుకోవడం కానీ, లేదు అంటే ఇంకా ఫేస్ వాష్ చేసుకోవడానికి సోప్స్ కానీ, లేదంటే బ్యూటీ ప్రోడక్ట్స్ ఏమి అక్కడేమి యూజ్ చేయం కదా, అందుకే ఆ ఫెయిర్ అండ్ లవ్లీ అవేమి కూడా పెట్టుకోలేదన్నమాట. సో ఏమైనా థింగ్స్ అవసరమైనా మా ఆయన కానీ మా నాన్న కానీ, మా నాన్న అక్కడే వర్క్ చేస్తారు కాబట్టి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు, మాకు ఏదైనా అవసరమైనా మా నాన్న తీసుకొస్తారులే అని చెప్పేసి కొన్ని రఫ్గా అయితే కొన్ని ఇన్స్టాగ్రాము అండ్ అలాగే యూట్యూబ్లో ఇప్పుడు మా అమ్మ కొన్ని చెప్తుంది కదా, సో అవన్నీ ఏమేమి అవసరమో ఏమేమి నీడ్ ఉన్నాయో అవన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాము ఆల్రెడీ. ఇంకా ఇంకా మేమైతే ఇవి పెట్టుకున్నాము. ఇంకా మీరు ఇంకా ఇది మిస్ చేశారు అన్నట్టు మీకు ఏమన్నా అనిపిస్తే కనుక అది కూడా నాతో మీరు షేర్ చేసుకోండి, నాకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది, లేదంటే నేను ఎవరికైనా అట్లీస్ట్ చెప్తాను కదా. ఇలాంటి ఫ్లాస్క్ ఇంకోటి ఉందన్నమాట, అది ఇక్కడ ఉంటుంది, అంటే మాకు ఇది హాస్పిటల్లో రొటేట్ అవుతుంది. ఇంకోటి అది కావాలి అన్నప్పుడు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి దీని ప్లేస్లో, అంటే ఒకటి ఇంటికి ఒకటి హాస్పిటల్లో అన్నట్టు షిఫ్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక్క ఫ్లాస్కే పెట్టుకున్నాం ఇక్కడ. సో ఇవి ప్రస్తుతానికి. ఇంకా బెడ్ ఒకటి చూపిస్తా. అండ్ బెడ్షీట్స్ వెళ్ళే మూమెంట్లో పెట్టాలి అని చెప్పేసి అయితే బెడ్షీట్స్ ఇప్పుడేం ఇక్కడ యాడ్ చేయలేదు. మామూలుగా అయితే హాస్పిటల్ బ్యాగ్స్ అనుకున్నాము, but hospital bags luggage bags తీసుకెళ్ళడం ఏం బాగుంటుందిలే అని చెప్పేసి అయితే బ్యాగ్స్ తీసుకెళ్ళట్లేదు, ఇలా కట్టెల సంచుల్లో పెడుతున్నాము. హాట్ వాటరే తాగాలి అని చెప్తూ ఉంటారు కదా, సో అందుకోసం అనేసి హాట్ వాటర్ కోసం. ఇది వచ్చేసి పొత్తిల్ది బ్యాగ్ అన్నమాట. అంటే ఇంకా ఇలా ఇది వేస్తాం కదా, ఇలా బేబీని పడుకోబెట్టడం కోసం ఇది.
సో ఇలాంటి స్లిప్పర్స్ వేసుకుని తిరగాలి కదా, ఇవి డాక్టర్స్ స్లిప్పర్స్ అంటాం కదా, ఇవి బాలింతలు వేసుకోవాలి అంటారు కదా, ఇవి అప్పుడు వేసుకోవటం కోసం అని చెప్పేసి ఇవి ముందుగానే తెచ్చిపెట్టుకున్నా అనమాట. అదంతా అవుట్స్కట్స్లో ఉంటుందండి. హాస్పిటల్ లోకల్లో అయితే అన్నీ అప్పటికప్పుడు తెచ్చుకోవడానికి ఉంటుంది, కానీ ఈ హాస్పిటల్ shantiram hospital ఏంటంటే అవుట్స్కట్స్లో ఉంటుంది, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇవి కొన్ని ముందే కొనుక్కోవడానికి అదే రీజన్. ఇది పొత్తిల్ బ్యాగ్ దగ్గర నుంచి చూపిస్తున్నా అనమాట. సో వాళ్ళకి చాలా సాఫ్ట్గా చాలా మంచిగా కంఫర్ట్గా ఉండేలాగే ఉంది. ఇది ఫస్ట్ క్రైలో ఆర్డర్ పెట్టామన్నమాట. జిప్స్ డివైడ్ చేసి దీన్ని అయితే ఒక బ్యాగ్లో ఒక కవర్లో పెట్టేసుకుంటాను. ఎస్పెషల్లీ ఈ బ్యాగ్ను ఒకటి, దీన్ని ఒకటి ఇందులో పెట్టేసుకున్నా. కెటిల్ పెట్టేసుకుంటాం ఫస్ట్, తర్వాత ఫ్లాస్క్ అండ్ అలాగే వాటర్ బాటిల్.
ఇంట్లో బట్టలు పెడదాం అంతే.
అంటే అప్పుడు దీంట్లోనే బెడ్షీట్స్ మూడు పెట్టేస్తే సరిపోతుంది కదా.
అంతే.
ఆ బ్యాగ్లో బెడ్షీట్స్ పెట్టేసుకుందాం. దీంట్లో ఈ బట్టలు పెట్టేద్దాం. పాతవి లంగాలు నైటీలు అన్నవి.
ఏమేమి చినుకుతూనే ఉంటుంది ఇది.
మా అమ్మ పాత నైటీస్ కొన్ని అండ్ లంగాలు కొన్ని, అలాగే టవల్స్, అట్లా పిల్లలకి కూడా టవల్ తీసుకెళ్ళాలి కదా, ఆ టవల్ కూడా పెట్టేసింది అనమాట. నా దగ్గర ఓల్డ్ నైటీస్ ఏం లేవండి, అందుకే అమ్మ నైటీసే పెట్టేశాము. అక్కడ delivery టైంలో కొన్ని యూజ్ అవుతాయి కదా. అండ్ ఒక కాటన్ శారీ కూడా పెట్టుకుంటాం అనమాట. అమ్మ ఒక కాటన్ శారీ ఉందా? ఇన్నే ఉందా? కాటన్ శారీ అనమాట. మా అత్తమ్మ ఇవి ముందు నుంచే తీసి పెట్టుకున్నారు ఆమె శారీస్. రెండైతే బొంతలు కుట్టించేసాం మా అక్కతో. పొత్తిలికి అంటే వాళ్ళు పడుకునటానికి ఓల్డ్ టైప్లో మనం బొంతలు కుట్టించుకుంటాం కదా కాటన్ శారీస్తో, అవి రెండు బొంతలు కుట్టించాము. ఇది ఒక శారీ పెట్టుకున్నాం అనమాట, అంటే వాళ్ళకి మెత్తగా ఉండడం కోసం అని చెప్పేసి.
సో ఇలా ఈ విధంగా అయితే బ్యాగ్స్ పెట్టేసుకున్నాము. ఇంకా ఇందులో వచ్చేసి బెడ్షీట్స్ వెళ్ళే మూమెంట్లో బెడ్షీట్స్ పెట్టుకుంటాము అంతే. సో ఇది మా హాస్పిటల్ బ్యాగ్స్. నెక్స్ట్ అంతా delivery కి సంబంధించినవి, బేబీ బాయ్ ఆ గర్ల్ ఇలాంటి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదో నాకు తోచినట్టుగా అయితే అలా పెట్టేసుకున్నాం. మా అమ్మ అంచనా ప్రకారము అండ్ నాకు తెలిసిన ప్రకారం, నేను ఏదైనా చూస్తున్న ప్రకారం అయితే ఇలా పెట్టేసుకున్నా అనమాట. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. Please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.